సిఐటియు కాకినాడ రూరల్ మండలం కమిటీ ఆధ్వర్యంలో నవంబర్ 21 నుండి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ల అమలును వ్యతిరేకిస్తూ కాకినాడ రూరల్ మండలం వలసపాకల సెంటర్లో ధర్నా నిర్వహించి అనంతరం కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల జీవోను దగ్ధం చేశారు.
ఈ సందర్భంగా సిఐటియు కాకినాడ జిల్లా అధ్యక్షులు దువ్వా శేషాబాబ్జీ, రూరల్ మండల కార్యదర్శి తొట్టిపూడి రాజా మాట్లాడుతూ ప్రతి సంవత్సరం పెట్టుబడిదారుల సదస్సు నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం కార్మికుల సమస్యల ప్రస్తావన చేసే లేబర్ కాన్ఫరెన్స్ నిర్వహణ 2015 నుంచి మానేసి తన వర్గ స్వభావాన్ని చూపించుకుందన్నారు. గతంలో 100 మంది పనిచేసే పరిశ్రమల మూసివేతకు ప్రభుత్వ అనుమతి తప్పనిసరి చట్టం స్థానంలో లేబర్ కోడ్లలో 300 మందిలోపు పనిచేసే పరిశ్రమలు ప్రభుత్వ అనుమతి లేకుండా లే ఆఫ్, లాకౌట్ చేసి కార్మికుల వేతన బేరసారాల సందర్భంగా పరిశ్రమ మూసివేసే కార్మికుల పోరాటాలను నీరుగార్చేందుకు సహకరిస్తామని విమర్శించారు. అన్ని చట్టాలు అమలు చేస్తున్నట్లు యజమాని సొంత పూచికత్తు ఇస్తే ఎటువంటి చెకింగ్ చేయకుండా చట్టం చేశారని, ఈ నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల హక్కుల పాలిట ఉరితాడుగా మారుతాయని, నయా బానిసలుగా మారకముందే కార్మికులందరూ ఐక్యంగా బీజేపీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై రాజకీయ పోరాటానికి సిద్ధపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు రూరల్ నాయకులు ఏవి కృష్ణాజీ, వాసంశెట్టి చంద్రరావు, పరిశ్రమ కార్మికులు బలరాం, సంగీతారావు, రాంబాబు, శ్రీను, నూకరాజు, దుర్గాప్రసాద్, విశ్వనాథ్, రామకృష్ణ, సాయి, సురేష్, కృష్ణ, శ్రీను, పి నూకరాజు, శ్రీహరి, వెంకటేష్, ప్రసన్నకుమార్, గోవింద్, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.